పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు ఆదివారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పదిహేనవ వచనం నుండి ఇరవయో వచనం వరకు. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనం నుండి యాభై ఎనిమిదో వచనం వరకు. ఈనాడు తల్లి శ్రీసభ సామాన్య ఇరవైవ ఆదివార సందేశాన్ని మనందరికీ వినిపిస్తూ ఉంది. పరలోకం నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడైనా భుజించినచో వాడు నిరంతరం జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అంతట యూదులు ఒకరితో ఒకరు, మనం భుజించుటకు ఈయన తన శరీరమును ఎట్లు ఇయ్యగలడు అని వారు వాదించుకొనసాగిరి. యేసు వారికి, మీరు మనుష్య కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవం ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయువాడు నిత్య జీవమును పొందును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి పఠన ధ్యానాంశం యేసు శరీర రక్తము మన రక్షణ ఆహారం. నేనే జీవము గల ఆహారం, నిరంతరం జీవించును. యేసుని శరీరం నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానం. నేను వారి యందు ఉందును అని ప్రభు ఈనాడు ముత్యం లాంటి మాటలను మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. నేడు మనం సామాన్య కాలపు ఇరవై ఇరవైవ ఆ ఆదివారమును జరుపుకుంటూ ఉన్నాం. గత కొన్ని వారాలుగా యోహాను సువార్తలోని ఆరో అధ్యాయంలోని పరలోక ఆహారం అను అంశం గూర్చి ధ్యానిస్తూ ఉన్నాం. ఏడు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారంగా పంచిన యేసు అద్భుతంలో మొదలైన ఈ అధ్యాయం కడకు నిజమైన దివ్య సప్రసాద విందుకు ఒక మార్గం సిద్ధం చేస్తుంది. యేసువే నిజమైన ఆహారం అని తెలియజేస్తూ ఉంది. ఆ ఆహారమును భుజించినచో మనం కూడా ఆయన వలె జీవింతుమని, ఆయన వలె ఇతరులకు ఆహారంగా మారుదమని నేర్పుతుంది. ఈనాటి సువార్త ధ్యానం ద్వారా రెండు అంశాలు తెలుసుకుందాం. మొదటిది ప్రకటన ధృవీకరణ. యేసు ఒక ప్రకటన చేస్తూ ఉన్నారు. పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారమును నేనే, ఈ లోకమును జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే. మానవ శరీరమును ఎలా భుజిస్తారు అన్న సందేహం లేకపోలేదు. అందుకే అనేక మంది ఆ ప్రకటనను జీవించుకోలేక జీర్ణించుకోలేక వాదనకు దిగారు. అప్పుడు యేసు ఆ ప్రకటన సత్యాన్ని ధృవీకరిస్తూ ఉన్నాడు. మీరు మనుష్య కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును పానమును చేసిననే తప్ప మీలో జీవం ఉండదు. అనగా మన రక్షణార్థం యేసు శరీర రక్తం స్వీకరణ అవశ్యం. రెండవది స్వీకరణ ఫలభరితం. యేసు వాగ్దానమును మనం గ్రహించాలి. ఆయన ప్రసాదించు ఆహారము ద్వారా మనకు అనేక మేలులు జరుగుతూ ఉన్నాయి. ఆ మేలులను ఆయనకు అందించటా మనకు అందించటానికి యేసు తన శరీరమును రక్తమును మనకు భుజించుటకు అనుకూలమైన వస్తువులుగా మలచి అందిస్తూ ఉన్నాడు. అది ఏ దివ్య సప్రసాదం. ఇక్కడ నాలుగు ప్రయోజనాలు కనిపిస్తూ ఉన్నాయి. నిత్య జీవం, పునరుత్థానం, క్రీస్తులో ఐక్యత, ఆయన మూలమున జీవనం. మరి మనం ఆ ప్రభుని ఆహారంలో పాలు పంచుకుంటాం. అనగా ఆయనలా మనం కూడా మారిపోవాలి. ఆయనలా మన జీవితమును ఇతరులకు ఆహారంగా పంచాలి. సిద్ధంగా ఉన్నామా? ఆలోచించుదాం. మరి ప్రభువే నేనే జీవము గల ఆహారము అని ప్రకటిస్తూ ఉన్నారు. మరి సమరయ స్త్రీకి నేనిచ్చు జీవజలాన్ని నీ ఒక్కసారి తీసుకునే యెడల మళ్ళీ మళ్ళీ రానవసరం లేదని ప్రభు ప్రకటించారు. అనుదినం స్వీకరించువారు దివ్య సప్రసాద మేలులను పొందుకుంటారు. అనుదినం దివ్య పూజా బలిలో పాల్గొనే వారికి దేవుని యొక్క దీవెనలు నిండుగా మెండుగా ఉంటాయని అంటలో సందేహం లేదు. మరి అనేక అద్భుతాలు ఈనాడు దివ్య సప్రసాదనాథుడు మనకు చూపిస్తూ ఉండగా ప్రభువు పట్ల భయభక్తులు కలిగి శ్రద్ధతో భక్తితో ప్రభువు యొక్క శరీర రక్తాలను భుజించి పానం చేద్దాం. అందుకు యోగ్యతగా తయారు అవుదాం. దయగల సర్వేశ్వరుడు మన జీవితాలను దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.